డీప్ ఫేక్ వీడియోలకు పలువురు సెలబ్రిటీలు బాధితులుగా మారుతున్న సంగతి తెలిసిందే. అయితే మొదట ప్రముఖ cine heroine Rashmika Mandanna deep fake social మీడియాలో వైరల్గా మారిన తర్వాత డీప్ ఫేక్ టెక్నాలజీ ఎంత ప్రమాదకరమైందో జనాలకు అర్థమైంది. ఆ తర్వాత కత్రినా కైఫ్, అలియా భట్, కాజోల్, సచిన్ టెండూల్కర్ వంటి ప్రముఖులు డీప్ ఫేక్ వీడియోల బాధితుల జాబితాలో చేరిపోయారు. అయితే నటి రష్మిక డీప్ ఫేక్ వీడియోపై దర్యాప్తు చేపట్టిన ఢిల్లీ పోలీసులు కీలక పురోగతి సాధించారు. సోషల్ మీడియాలో వైరల్ చేయబడిన రష్మిక మందన యొక్క డీప్ ఫేక్ వీడియోకు సంబంధించి ఒక వ్యక్తిని అరెస్టు చేసినట్లు ఢిల్లీ పోలీసులు శనివారం తెలిపారు. వీడియోను క్రియేట్ చేసినట్టుగా అనుమానిస్తున్న వ్యక్తిని సౌత్ ఇండియా నుంచి అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకొచ్చామని ఢిల్లీ పోలీస్ అధికారి ఒకరు చెప్పారు. అయితే ఆ వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా ఇండియా టుడే రిపోర్ట్ చేసింది. ఇక ప్రస్తుతం ఢిల్లీ పోలీసుల స్పెషల్ యూనిట్ నిందితుడిని విచారిస్తుంది. Rashmika Mandanna deep fake video ఘటనకు సంబంధించి Delhi police special cell intelligence fusion and strategic operations యూనిట్లో ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్లు 465, 469, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టంలోని సెక్షన్లు 66C, 66E కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది. ఇక ఎఫ్ఐఆర్ నమోదు చేసిన వెంటనే వీడియోను క్రియేట్ చేసిన, సోషల్ మీడియాలో పెట్టిన నిందితులను గుర్తించేందుకు URL, ఇతర వివరాలను పొందాలని IFSO unit మెటాకు లేఖ రాసింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.